RS Power Mediaకు స్వాగతం.
కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. ఈడీ విచారణకు హాజరైన మాజీ మంత్రి కేటీఆర్. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తే హామీలు అమలు చేయించే బాధ్యత నాది, సీఎం రేవంత్ రెడ్డి. అదే నా గోల్, నిరంతరం పనిచేస్తా సీఎం చంద్రబాబు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ గురువారం సమావేశమైంది. ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలను కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ప్రధానంగా ఇస్రోలో మూడు లాంచ్ ప్యాడ్ల ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది. దాదాపు మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల వ్యయంతో మూడో లాంచ్ ప్యాడ్ను ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రోదసిలో మానవుడిని పంపే ప్రాజెక్టును కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా గుడ్ న్యూస్ చెప్పింది కేంద్రం. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. త్వరలో వేతన సంఘం చైర్మన్ను నియమించనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ హామీలు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ తరఫున రెండు గ్యారంటీలను ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. ఢిల్లీ పీసీసీ అధ్యక్షుడు దేవేంద్ర యాదవ్, కాంగ్రెస్ నేతలు ఢిల్లీలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. మోదీ, కేజ్రీవాల్ ఇద్దరు ఒకటే, పేర్లు మాత్రమే వేరు, ఇద్దరూ అబద్ధాలాడతారు. కాలుష్యంతో Telangana ప్రజలు ఢిల్లీకి రావాలంటే భయపడుతున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
मोदी और केजरीवाल में कोई अंतर नहीं है, नाम अलग अलग है, काम तो एक ही है, झूठ बोलने का काम। तीन बार वो प्रधानमंत्री बन चुका है, तीन बार ये मुख्यमंत्री बन चुका है, मगर दिल्ली के लिए क्या किया? आज दिल्ली दिल्ली में रहने का काबिल नहीं है दिल्ली। लोग Telangana से आने के लिए डर रहा है दिल्ली आने के लिए। भाई दिल्ली में गए तो हमको बुखार आ जाएंगे, दिल्ली में गए तो हमारा पूरा तबीयत खराब हो जाएंगे, दिल्ली से वापस आ गए तो फिर दवाखाना को जाना पड़ेगा। इसीलिए आज मैं दिल्ली जनता से मैं ये गुजारिश करने के लिए आया हूं इतना दूर कि कांग्रेस पार्टी ने जो वादा कर रहा है इस चुनाव में, वादा निभाने का जिम्मेदारी कांग्रेस पार्टी के है। Telangana राज्य के मुख्यमंत्री मैं जिम्मेदार लूंगा, दिल्ली में कांग्रेस के सरकार बना दो।
గుంటూరు, కడప జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఈ నెల పద్దెనిమిదిన ఈ పర్యటన ఉండనుంది. గుంటూరులో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను సీఎం ప్రారంభించనున్నారు. వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ను కూడా ప్రారంభిస్తారు. అలాగే కడప జిల్లాలో జరగనున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ మేరకు ఆయా జిల్లాల అధికారులు ఏర్పాటు చేస్తున్నారు.
ఈ విధంగా ఒక్కోటి కాకుండా ఎవ్వరికీ ఫ్రీడమ్ లేకుండా రాష్ట్రానికి రావాలన్నా ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు భయపడే పరిస్థితికి వచ్చారు. ఈ రాష్ట్రంలో పుట్టి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలి అని పెట్టిన వాళ్ళు వేరే రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితికి వచ్చి తరిమేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి సోమని సంఘటనలు అవన్నీ పోవడం లేదు, ప్రజలకు ఒక్కసారి గుర్తు చేస్తున్నా. అయితే నేను ఆ రోజు చెప్పింది, అప్పటికే పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది, చేసినటువంటి చరిత్ర ఉంది, ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కూడా ఉంది. ఒక IT ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్. తొంభై ఐదులో ప్రారంభించిన IT ఈరోజు ప్రపంచంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ తెలుగు వారికి వచ్చే పరిస్థితికి వచ్చింది. హైదరాబాద్ నగరం ఇండియాలో నెంబర్ వన్గా తయారై తెలంగాణ రాష్ట్రానికి హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ చేకూర్చే పరిస్థితికి వచ్చింది. ఇలాంటివి కోకొల్లలు. ఆ అనుభవంతో నేను ఆ రోజు ప్రజలకు ఒకటే చెప్పాను, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం. ఏదైతే సంపద సృష్టించాలంటే అభివృద్ధి జరగాలి, అభివృద్ధి వల్ల సంపద వస్తుంది, సంపద వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే దాన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టి నిరంతరం పేదరికం నుంచి పేదవాళ్ళని పైకి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి నేను చాలా సందర్భాల్లో చెప్పాను. చాలామంది కూడా అన్నారు ఇవన్నీ ఏంటి అవి ఇవన్నీ మాట్లాడారు.
ఫార్ములా ఈ కార్ రేసులో మాజీ మంత్రి కేటీఆర్ ఈడీ విచారణ కొనసాగుతుంది. దాదాపు రెండున్నర గంటలకు కేటీఆర్ను ఈడీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు సాయంత్రం వరకు మాజీ మంత్రి విచారణ కొనసాగనుంది. ఫార్ములా ఈ కేసులో ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈసీఐఆర్ను ఈడీ నమోదు చేసింది. ఈ క్రమంలో మొదటిసారి కేటీఆర్ను ఈడీ ప్రశ్నిస్తుంది. సాయంత్రం వరకు విచారణ జరిపి స్టేట్మెంట్ను రికార్డ్ చేయనుంది ఈడీ. ఈ కార్ రేసు నిర్వహణకు సంబంధించి యాభై ఐదు కోట్లు బదిలీ చేసే సమయంలో నిబంధనలు ఎందుకు పాటించడం లేదనే అంశంపై కేటీఆర్ను ఈడీ ప్రశ్నిస్తుంది. కృష్ణానది జలాల పంపిణీ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బిగ్ రిలీఫ్ లభించింది. నీటి వాటాల పంపిణీపై కృష్ణానది జలాల ట్రిబ్యునల్లో ఉపశమనం లభించింది. ఈ విషయంలో ఏపీ వాదనలతో ట్రిబ్యునల్ ఏకీభవించింది. రెండు వేల ఇరవై మూడు ఆర్డినెన్స్ ప్రకారం నీటి కేటాయింపులపై విడివిడిగా వాదనలు వినేందుకు ట్రిబ్యునల్ సమ్మతి తెలిపింది. ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తేదీల్లో మూడు రోజుల పాటు రాష్ట్ర వాదనలు వినేందుకు ట్రిబ్యునల్ అంగీకారం తెలిపింది. పదిహేను వందల కోట్ల విలువైన ఎనభై ఐదు ఎకరాల భూమిని రేవంత్ రెడ్డి ప్రైవేట్ కంపెనీకి కట్టుబెట్టాడు. కావాలంటే కేంద్రం దగ్గర తాకట్టు పెట్టుకోవాలి, కానీ రేవంత్ రెడ్డి భూమిని ప్రైవేట్ కంపెనీకి ఎలా ఇచ్చాడు? బీజేపీ ఎంపీ రఘునందన్ రావు విమర్శ.
పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఎనభై ఐదు ఎకరాల బిలా దాఖల్ భూమి. ఈ భూమి ఎవరిది కాదు, ఎవరిది కాదు భూమి అంటే ఆ కోకాపేటలో కేసీఆర్ అమ్మినట్టు నువ్వు కూడా అమ్ము రేవంత్ రెడ్డి. పైసలు లేవు కదా రైతు భరోసాకి. మొన్ననే నాలుగు వందల ఎకరాలు కుదబెట్టి పదివేల కోట్లు తెచ్చుకున్నావు కదా కేంద్రం దగ్గర. గట్ల చేయాలి కానీ ఒక ప్రైవేట్ కంపెనీకి ఎట్లా ఇస్తావు? లేదు నిజంగా మీది ఇందిరమ్మ రాజ్యమే అయితే నిన్న ఆఫీస్ ఓపెన్ చేసిన కాడ ఏదో చెప్పినావు కదా, మేము పేదోళ్ళ కోసం నూట నలభై ఏళ్ళ కోసం కష్టపడ్డామని. అగో మూడు తరాలుగా భూమి నమ్ముకున్న గిరిజన బిడ్డలకి పట్టాలిప్పి ముఖ్యమంత్రి చేతనైతే, పైసలున్న నీ మంత్రులు పోలీసు వాళ్ళకి చెప్పి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మూడు రోజుల నుంచి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే వెర్ is your intelligence ముఖ్యమంత్రి గారు? ఏ మంత్రి కబ్జా చేస్తున్నాడు? ఏ మంత్రి ఆ కంపెనీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు? ఎందుకు బిలా దాఖలా భూమి వేరే వాళ్ళ పేరు మీదకి పోతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి.
మోహన్ బాబు యూనివర్సిటీలో బుధవారం జరిగిన పరిణామాలపై నటుడు మంచు మనోజ్ చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు తనతో పాటు భార్య మౌనికపై దాడి చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన తనకెవరితోనూ గొడవలు పెట్టుకునే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. తన సన్నిహితులను బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. మీడియాతో మాట్లాడుతుండగా మనోజ్ ఒక్కసారిగా కడుపు నొప్పితో బాధపడ్డారు. దీంతో ఆయన భార్య మౌనిక కన్నీరు పెట్టుకున్నారు.
ప్రేమించు, ఒక అభిమానించు, ఒక యాక్టర్ని అభిమానించు. నాతో తిరిగారు, నాతో తిరిగారు. నా ఫ్రెండ్స్ హీరోలు కన్నా అన్న నేను హీరో ఫ్యాన్, నా నేను ఆ హీరో ఫ్యాన్ అంటే నేను ఫోన్ చేసి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి, అది హెల్తీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి. నేను ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు. చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెర పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు? వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళు
జాతరలో రెండు పాయింట్ ఐదు కిలోల నూనె తాగిన మహిళ ఆదిలాబాద్ జిల్లా నార్నూర్లో సంక్రాంతి జరుపుకునే తమ ఆరాధ్య దైవం కాందేవుని జాతరను ఘనంగా జరుపుకున్న తొడసం వంశస్థులు. ఆనవాయితీగా వస్తున్న ఆచారం ప్రకారం జాతరలో రెండున్నర కిలోల నువ్వుల నూనె తాగిన నాగుబాయి చందు అనే మహిళ. సంక్రాంతికి ఊళ్లకు వెళ్లిన ప్రజలు పండగ సెలవులు ముగియడంతో తిరిగి హైదరాబాద్ బాట పడుతున్నారు. వాహనాలన్నీ మహానగర వైపు వస్తుండటంతో నగరం నలుమూలలో రద్దీగా మారాయి. నల్గొండ జిల్లా చిట్యాల వద్ద వాహనాలు రెండు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. రద్దీ ఎక్కువ ఉండడంతో వాహనాలు నెమ్మదిగా ముందుకు సాగుతున్నాయి. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. ఈడీ విచారణకు హాజరైన మాజీ మంత్రి కేటీఆర్. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తే హామీలు అమలు చేయించే బాధ్యత నాది, సీఎం రేవంత్ రెడ్డి. అదే నా గోల్, నిరంతరం పనిచేస్తా సీఎం చంద్రబాబు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.